అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్లకు ఆమోదం తెలపనున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు అయింది. అయినా కూడా కొత్త పింఛన్లు పంపిణీ చేయలేదు. అంటే గతంలో ఎన్నికలకు ముందు ఒక సంవత్సరము, అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అన్నారు అవడంతో దాదాపు 2 సంవత్సరాలకు పైగా కొత్త పింఛన్లు అనేటివి మంజూరు కాక, అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు కొత్త పింఛన్కు అప్లై చేసుకుని పింఛను పంపిణీ కావాల్సినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలోనే 6 లక్షలకు పైగా మంది ఈ కొత్త పింఛను కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం కూడా అంచనా వేసింది. మరి ఇందులో భాగంగానే ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏం చేసింది అంటే దాదాపు 1,09,155 మందికి వితంతు మహిళలకు భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు 1,09,155 మందికి గత ఆగస్టు నెలలో, అంటే ఈ ఆగస్టు నెలలో పంపిణీ చేయడం జరిగింది పింఛన్లు అనేటివి. వారు కూడా పింఛన్ అనేది తీసుకోవడం జరిగింది. మొన్న అంటే జూన్లోనే ఇస్తామన్నారు, జూన్లో ఇవ్వలేకపోయింది. మరి తాజాగా ఆగస్టు 1వ తారీఖున 1,09,000 మంది వితంతు మహిళలకు పింఛను పంపిణీ చేశారు. ఇక మళ్ళీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు 2019 నుంచి కూడా భర్త చనిపోయి, అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ మహిళలకు పింఛన్లో ఏదైనా సమస్యలున్నా, లేకపోతే పింఛను కనుక ఇప్పటి వరకు కూడా పంపిణీ కాకుండా ఉన్నా ఏదైనా కారణాల చేత మీకేం చేస్తామంటే, అంటే గత ప్రభుత్వంలో 6 దశల ధృవీకరణ ఉంది. ఈ 6 దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని ఈ 6 దశల ధృవీకరణ వల్ల అప్పుడు గతంలో అర్హత ఉన్నా కూడా ప్రభుత్వం పింఛన్ అనేది ఇవ్వలేకపోయింది. మరి ఇప్పుడు మనకు ఈ యొక్క పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అటువంటి వారికి కూడా ఇక్కడ పింఛన్ అనేది మనకు ఈ సెప్టెంబర్ నెల 1వ తారీఖున పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి ఇన్ని చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఇంకా పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్లకు, 50 ఏళ్ల పింఛన్కు, వృద్ధాప్య పింఛన్కు, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయి ఉంటే వితంతు పింఛను, అలాగే నాలాంటి దివ్యాంగులకు దివ్యాంగుల పింఛను కూడా పంపిణీ చేయడానికంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఆ పూర్తి వివరాలు మనకు కేటాయించడం జరిగింది. మీ DERANGULA MAHESH ఛానల్కి ఇవ్వడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు అవసరం అవుతాయి, అంటే ఏ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తామన్నారు, ఆ 2 పెన్షన్లు ఏమైనా ఇస్తారా ఒకే ఇంట్లో, ఇస్తే ఏ పెన్షన్ ఏ పెన్షన్ ఇస్తారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఇటీవల దివ్యాంగుల పింఛన్ల తనిఖీలలో కూడా దివ్యాంగులకు చాలామంది పింఛన్ కోల్పోవడం జరిగింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఆ పింఛన్ కోల్పోయినటువంటి వారు 30 రోజుల్లో కనుక ఇలా చేస్తే మరి ఈ యొక్క అప్పీల్ అనేది చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది పునరుద్ధరించబడుతుంది మీకు అర్హత ఉంటే.
మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి. అలాగే మీ పింఛన్ సమస్యలు అన్నిటికీ కూడా మీకు పెన్షన్ పంపిణీలో ఏదైనా సమస్య ఉంటే కూడా మీరు వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు ప్రభుత్వానికి. ఆ విషయాలను కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు మీ DERANGULA MAHESH channel ద్వారా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మరి కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఈ కొత్త పింఛన్ల విషయంలో అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 6 నుంచి 7 లక్షలకు పైగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు. మరి కొత్త పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా మనం అందరికీ కూడా అనుకూలమైనటువంటి పెన్షను వృద్ధాప్య పెన్షను. మరి వృద్ధాప్య పెన్షన్కు ఖచ్చితంగా 60 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరి వృద్ధాప్య పెన్షన్కు అప్లై చేసుకోవడానికి 60 ఏళ్ళ నిండినటువంటి ఆధార్ కార్డుతో పాటుగా అలాగే మనకు కొత్తగా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండండి. వృద్ధాప్య పెన్షన్కు మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మరి రెండోదిగా చూసుకుంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును వితంతు మహిళలకు ఇచ్చారు స్పౌస్ పింఛన్ కింద, అది వేరే. ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ కూడా 2019 నుంచి 2023 మధ్యలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే వారికి కూడా పింఛన్ అయితే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర వీళ్ళంతా కూడా అప్లై చేసుకున్నారు. వారి వివరాలన్నీ కూడా పరిశీలించి గత నెల చివరిలో అంటే జూలై నెల చివరిలో వారి వివరాలన్నీ కూడా ఆన్లైన్ కూడా చేశారు. మరి వారందరికీ కూడా సెప్టెంబర్ 1వ తారీఖున పింఛను మంజూరు కాబోతోంది. మరి ఇక్కడ వారికి అవకాశం ఇచ్చారు, కానీ భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి ఉంటే మరి భర్త వితంతు మహిళలకు పింఛను అయితే ఇవ్వలేదు. మరి వారికి ఇక్కడ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అలాగే భర్తతో దూరంగా ఉండి ఒంటరి మహిళగా జీవిస్తున్నటువంటి వారికి కూడా ఒంటరి మహిళ పింఛను, నేతన్నలకు నేతన్న పింఛను, అలాగే ఇట్లా మిగిలినటువంటి అన్ని పింఛన్లను కూడా ప్రభుత్వం ముఖ్యంగా నాలాంటి దివ్యాంగులకు ఇప్పటికే వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేసి నిజమైనటువంటి దివ్యాంగులకు మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తూ మరి అనర్హులైనటువంటి దివ్యాంగులను తొలగించి వారికి అనర్హుల జాబితాలోకి చేర్చి మిగిలినటువంటి వారికి పింఛన్లను ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నాలాంటి దివ్యాంగుల పింఛన్కు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. అది ఎవరికి గతంలో అందరికీ ఇస్తామని అనుకున్నారు. కానీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ 4 కేటగిరీల వారికి మాత్రమే మనకు పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. 50 ఏళ్ళ పింఛన్ గతంలో కూడా ఓన్లీ బీసీలకు మాత్రమే అన్నారు. మళ్ళీ కూడా వీళ్ళంతా కూడా వెనకబడిన తరగతుల వారు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఖచ్చితంగా 50 ఏళ్ళ పింఛన్ ఇవ్వాలని చెప్పారు. మరి 50 ఏళ్ళ పింఛన్తో పాటుగా ఇక్కడ అంటే 50 ఏళ్లకు పింఛన్కు అర్హత అయినటువంటి వారింట్లో 2 పింఛన్లు వస్తాయి. మరి ఇది ఎలాగానే చూస్తే ముఖ్యంగా మీకు 50 సంవత్సరాల పింఛన్ 4,000 రూపాయలు. మరి నాలాంటి దివ్యాంగులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లోనే ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డులో ఒక దివ్యాంగులు ఒక 50 ఏళ్ల పింఛన్దారుడు ఉంటే 50 ఏళ్ల పింఛన్ 4,000తో పాటు దివ్యాంగుల పింఛన్ 6,000 రూపాయలను కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే మనకు క్లారిటీ వచ్చింది. మరి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి ఈ విధంగా దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సదరం సర్టిఫికెట్లు అనేటివి కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేస్తున్నారు ఉచితంగా. మరి కొత్త సదరం సర్టిఫికెట్ అనేది తీసుకోండి. మరి కొత్త సదరం సర్టిఫికెట్తో పాటుగా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. మరి ఈ విధంగా కూడా మీకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. మరి ఇటీవల చాలామంది పింఛన్లన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి ఇంకా టైం ఉంది, 25వ తారీఖు వరకు కూడా పింఛను రద్దయినటువంటి వారందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు నోటీసులు జారీ చేస్తూ ఉన్నారు. నోటీసులు జారీ చేసి మీ పింఛన్ రద్దయింది, మీరు ఎవరైతే రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చారో జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు తనిఖీలు చేస్తే అక్కడ డాక్టర్లు పరీక్షించి మీకు 40% కంటే తక్కువ పర్సెంటేజ్ అనేది ఇచ్చారు, కాబట్టి మీ పింఛన్ రద్దు చేస్తున్నామని చెప్పి ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ తీసుకున్నటువంటి వారిలో ఎవరైనా అర్హులుండి పింఛన్ కనుక రద్దు అయి ఉంటే మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి, నేను గత వీడియోలో చాలా క్లారిటీగా చెప్పాను, అర్జీ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అర్జీ పెట్టుకుంటే మీ దరఖాస్తును మళ్ళీ కూడా పరిశీలించి మీకు నిజంగా కనుక అర్హత ఉంటే మీకు ఈ దివ్యాంగుల పింఛను మళ్ళీ కూడా మీకు పునరుద్ధరిస్తారు. మరి ఇట్లా బాధపడాల్సిన పని అయితే లేదు. నిజమైనటువంటి అర్హత ఉంటే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా చెప్పారు. ఇప్పటికే పలు చోట్ల ఆందోళన చేస్తూ ఉన్నారు నాలాంటి దివ్యాంగులంతా కూడా. జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారులకి మా సమస్యను చెప్పి మాకు పింఛన్లు వచ్చేటట్టు చేయండి అని చెప్పేసి అధికారులను వేడుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా నిజమైనటువంటి అర్హులకు ఎక్కడా కూడా మేము పింఛన్లు తొలగించలేదు. ఎవరైతే అనర్హత ఉండి కూడా పర్సంటేజ్ 40 కంటే ఎక్కువ వేయించుకుని పింఛను పొందుతున్నారో వారి పింఛన్లను మాత్రమే తొలగిస్తున్నాం. నిజమైన అర్హులకు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి కొత్త పెన్షన్లను పంపిణీ చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు కొత్త పింఛన్లను మంజూరు చేస్తారు. మరి ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే సెప్టెంబర్ నెలలోనే మీకు పింఛన్ ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తామని కూడా ప్రభుత్వం పరిశీలనలో పెట్టింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడొద్దు. అలాగే గతంలో మేము అప్లై చేసుకున్నాం గత ప్రభుత్వం అప్పుడు ఎన్నికల కంటే ముందు, మరి మా పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది అడిగారు. మరి ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ పింఛను మంజూరు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరిని ఒకసారి తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి అందులో నిజంగా అర్హులు ఉంటే కనుక వారికి పింఛను ఇస్తారు. ఎవరైనా అనర్హులు కనుక అప్లై చేసుకుని ఉంటే వారి పింఛను రద్దు చేసేసి కొత్త వారికి అవకాశం కల్పిస్తామని చెప్పి చెబుతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో ఈ కొత్త పెన్షన్లను అయితే మీకు అమలు చేయబోతోంది. అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రకటన అయితే రాబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగా వేగంగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది.